ఉద్యోగులంతా తెలంగాణ రైజింగ్ సర్వేలో పాల్గొనాల్సిందే, సిఎస్ రామకృష్ణారెడ్డి అల్టిమేటం జారీ.
చిన్న పిల్లవ పాలు తాగడానికి తాగవా?
సో మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఉద్యోగులకు సంబంధించి అల్టిమేటం అయితే జారీ చేశారు.
తోలు తీసేస్తాను.
తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ 2047 సర్వేపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 25 వరకు జరిగే ఆన్లైన్ సర్వేలో ఉద్యోగులంతా కూడా పాల్గొనాలని సర్క్యులర్ అయితే జారీ చేశారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే 2047 నాటికి తెలంగాణ ఎలా ఉండాలో తెలపాలంటూ రాష్ట్ర ప్రభుత్వం పౌర సర్వే చేపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ఈ పౌర సర్వేలో ఉద్యోగులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఉద్యోగులు అయితే సో వారి బాధ్యతలు నిర్వర్తించాలని చెప్పేసి అల్టిమేటం అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. అయితే ప్రజలందరూ కూడా దీనికి సంబంధించి ప్రజలందరూ కూడా ఈ సర్వేలో అయితే పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక సర్వేలో అయితే పాల్గొనాలని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అయితే నేను అందిస్తూ ఉంటాను అనమాట.